ఈ రోజు ఒక కస్టమర్ 1 kg order అయితే వచ్చింది. తను అయితే కువైట్ లో ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ వచ్చి ఇండియాలో ఉంటారనమాట. తన పాప కోసం అయితే న్యూట్రిమిక్స్ 1 kg order అయితే ఇచ్చారు. అలాగే వాళ్ళ పాపకి బ్లడ్ తక్కువగా ఉంది అనేసి ఏబిసి ప్లెయిన్ కూడా 200 గ్రామ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. ఇంకా అదైతే ప్యాక్ చేస్తున్నాము. ఇంకో కస్టమర్ అయితే తనకి గ్యాస్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంది. సో తిన్నది తిన్నట్టు డైజెషన్ అవ్వదంట. అందులోనూ వెయిట్ ఎక్కువగా ఉన్నారు, హార్మోన్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో నేనైతే ప్లెయిన్, న్యూట్రిమిక్స్, స్లిమ్ అయితే తీసుకోమన్నాను. చాలా మంది కస్టమర్స్ ఫీడ్బ్యాక్ మేరకు స్లిమ్, న్యూట్రిమిక్స్, ప్లెయిన్ 3 కాంబినేషన్ అనేది చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది అని చెప్తున్నారు. మునుపటి కన్నా చాలా యాక్టివ్ గా పనిచేసుకుంటున్నారు అయితే చెప్తున్నారు. సో ఈ రివ్యూస్ అని నేను ఏబీసీ ఫార్మ్ ఎక్సెల్ ఇన్స్టా page లో అయితే ట్యాగ్ చేసాను, వెళ్ళి చెక్ చేసేసేయండి. పీసీఓడి, థైరాయిడ్, అలాగే ఫీమేల్ ఎగ్ క్వాలిటీ ఇంప్రూవ్ చేయడంలో న్యూట్రిమిక్స్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. వెయిట్ లాస్ కి స్లిమ్ డీటాక్స్, అలాగే వెయిట్ గెయిన్ కి గుడ్ ఫ్యాట్స్ ఉండి అలాగే బోన్ స్ట్రెంత్ ని పెంచే వెయిట్ గెయిన్ అయితే అవైలబుల్ ఉంది. మన హెల్తీ ప్రోడక్ట్స్ ఎవరికైనా కావాలంటే పైన కనిపించే వాట్సాప్ నెంబర్ నుండి అలాగే వెబ్సైట్ నుండి అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే మార్నింగ్ 9 నుండి నైట్ 9 వరకే వర్కింగ్ లో ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్ చేస్తాము. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంది.